హాయ్ అండి. ముందు వీడియోలో మీకు చెప్పాను కదా, క్యాన్వాస్ కాకుండా బకరం వాడితే మనకి కట్స్ అనేవి ముడతలు పడకుండా ఫోల్డ్ అవ్వకుండా ఉంటాయని. సో ఒకసారి స్టిచ్ చేసి చూపించండి అక్క అన్నారు. ఎంత స్ట్రాంగ్గా వచ్చిందో చూడండి, ఫినిషింగ్ చూడండి ఎంత బాగుందో. మీకు ఎవరికైనా ఈ బకరం కావాలి, నేను తీసుకున్న బకరం కావాలంటే ట్యాగ్ చేస్తాను చూడండి. నేను నా ముందు వీడియోలో చెప్పాను, ఇదంతా కూడా ఇలాగా మనం కట్ చేసుకోవాలి. బకరం పైన కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఐరన్ చేశాను, ఇలా ఉంటుంది అనమాట స్టిఫ్గా. ఇప్పుడు నేను మీకు శాంపుల్ కింద కుట్టి చూపిస్తాను. ఆల్రెడీ బ్లౌజ్ అంతా కుట్టాను నేను. కుట్టిన వెంటనే మీతో ఎందుకు చెప్పలేదంటే, కస్టమర్ రివ్యూ ఇచ్చిన తర్వాత ఎలా ఉంది ఏంటని మీకు చెప్దామని ఇన్ని రోజులు ఆగాను. మొన్న కస్టమర్ చెప్పారనమాట, 3 సార్లు వేసుకున్నారంట, అసలు ఒక ముడత కూడా పడలేదు. ఫంక్షన్కి వెళ్ళినప్పుడు వాళ్ళ ఫ్రెండ్స్ కూడా అడిగారంట, నాకు ఇలాగా ఫోల్డ్ అయిపోతుంది, నీకు ఎందుకు ఫోల్డ్ అవ్వట్లేదంటే, ఏమో తెలీదు మా టైలర్ కుట్టారని చెప్పారంట. సో నాకు అది చాలా ట్రస్టెడ్గా హ్యాపీగా అనిపించిందండి. చాలామంది ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారు ఇలా ఫోల్డ్ అయిపోతుందని. ఈవెన్ అప్పుడప్పుడు నాకు కూడా ఫోల్డ్ అయిపోతుందని కూడా కస్టమర్లు చెప్పేవాళ్ళు. అది క్లాత్ని బట్టి కూడా కొంతవరకు ఉంటుంది, కానీ ఇలా చేసుకుంటే ఏ క్లాత్ అయినా పర్లేదండి. నేను ట్యాగ్ చేస్తాను, ఖచ్చితంగా కొనుక్కొని పెట్టుకోండి ఒకటి.